దెందులూరులో వైసీపీ సిద్ధం సభ ప్రాంగణానికి చేరుకున్నారు సీఎం జగన్. ప్రస్తుతం అక్కడి నుంచి లైవ్ విజువల్స్ ని మనం చూస్తున్నాము. 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాల్లో గెలుపే లక్ష్యంగా పార్టీ శ్రేణులను వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ సన్నద్ధం చేస్తున్నారు. భీమిలి సభ సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు దెందులూరు సభపై ఫోకస్ పెట్టారైనా. ఈ సభకు ఉత్తర కోస్తాలోని 50 నియోజకవర్గాల నుంచి భారీగా శ్రేణులు, అభిమానులు తరలివచ్చారు. గోదావరి జిల్లాల రాజకీయ చరిత్రలో ఈ సభ అతిపెద్ద రాజకీయ బహిరంగ సభ కాబోతోంది. ఏలూరు నగర శివారు ఆటో నగర్ సమీపంలో దెందులూరు మధ్య ఉన్న సహారా గ్రౌండ్స్ లో ఈ బహిరంగ సభకు ఏర్పాట్లు జరిగాయి. ఇప్పుడే జగన్ సభ వేదిక మీదకి వచ్చిన దృశ్యాలను మనం చూస్తున్నాము. అక్కడికి చేరుకున్న క్యాడర్ అందరికీ కూడా అభివాదం చేస్తున్నారు వైఎస్ జగన్. మొత్తం 110 ఎకరాల సభా ప్రాంగణం ఇది. 8 ప్రాంతాల్లో అక్కడ 150 ఎకరాల్లో పార్కింగ్ సెంటర్స్ ని కూడా ఏర్పాటు చేశారు. ముందస్తుగానే అక్కడ జరిగిన ఏర్పాట్లతో పెద్ద సంఖ్యలో వైసీపీ క్యాడర్ సభా ప్రాంగణానికి చేరుకుంది. అంతేకాదు, అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ర్యాంప్ ని మనం ఏరియల్ షాట్స్ లో చూస్తున్నాము. ఆ ర్యాంప్ మీద నడుస్తూ అటు ఇటు ఉన్న వైసీపీ కార్యకర్తలకి అభివాదం చేసుకుంటూ జగన్ ముందుకు సాగుతున్నారు. మరి కాసేపట్లోనే ఈ సభ వేదికపై నుంచి కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తారు జగన్. సమరానికి సిద్ధం అంటూ వైఎస్ జగన్ ఇప్పటికే ప్రకటించారు. 175కి 175 అసెంబ్లీ స్థానాల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు సాగాలి. ఎందుకు ఇది సాధ్యం కాదో చూద్దాము. కార్యకర్తలంతా నడుం బిగించి కథన రంగంలోకి దిగితే అది సాధ్యమవుతుంది అని చెప్పి ఇంతకు ముందు సభలో కూడా జగన్ వ్యాఖ్యానించారు. ఇప్పుడు దెందులూరు వేదికగా భారీ బహిరంగ సభ సిద్ధం పేరుతోనే మరొకసారి జరుగుతోంది. ఈ సభలో మరి కాసేపట్లో జగన్ మాట్లాడబోతున్నారు. సభ వేదికకి ఎదురుగా ఏర్పాటు చేసి ఉన్న ర్యాంప్ మీద జగన్ కాస్త దూరం ముందుకు వెళ్ళి అక్కడ ఉన్న పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అభివాదం చేస్తూ తిరిగి వేదిక వద్దకు చేరుకుంటున్నారు. మరి కాసేపట్లోనే దెందులూరు సభ ప్రాంగణంలో ఈ సిద్ధం సభ వేదిక మీద నుంచి జగన్ మాట్లాడబోతున్నారు.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. మేం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు చూపావే.
దెందులూరు సభా ప్రాంగణంలో చేసిన ఏర్పాట్లను మనం చూస్తున్నాం. యుద్ధ ప్రాతిపదికన సభా వేదికను సిద్ధం చేశారు. హెలిప్యాడ్ నిర్మాణం, గ్యాలరీలు, సిట్టింగ్ ఏర్పాట్లు, తాగునీరు, హెల్ప్ డెస్క్లు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఫ్యాన్ ఆకారంలో ఒక ర్యాంప్ కూడా మనకి అక్కడ కనిపిస్తోంది. అక్కడికి వచ్చిన ప్రజలందరికీ అభివాదం చేయడానికి ఆ ఫ్యాన్ ఆకారంలో ఒక ర్యాంప్ ని ఏర్పాటు చేసి అందరితోనూ కరచాలనం చేయడానికి సిద్ధంగా అక్కడ ఏర్పాట్లు చేశారు. మనం చూస్తున్నాం సభకు సంబంధించి ఎంత లక్షలాది జనం అక్కడ హాజరయ్యారు అనేది. జన బలమే గీటురాయిగా, సామాజిక న్యాయమే అభిమతంగా శాసనసభ, లోక్సభ స్థానాలకు సమన్వయకర్తల నియామకంపై కసరత్తు చేస్తూనే మరొక వైపు 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాల్లో గెలుపే లక్ష్యంగా పార్టీ శ్రేణులను వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు సీఎం వైఎస్ జగన్ సన్నద్ధం చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ఆయన సభా వేదిక వద్దకు చేరుకున్నారు. మరి కాసేపట్లో ఆయన ప్రసంగం మొదలవుతుంది. భీమ్లీ సభ సూపర్ హిట్ అవ్వడంతో దెందులూరు సభపై ఇప్పుడు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఈ సభకు ఉత్తర కోస్తాలో ఉన్న 50 నియోజకవర్గాల నుంచి భారీగా శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. గోదావరి జిల్లాల రాజకీయ చరిత్రలో ఈ సభ ఒక అతి పెద్ద రాజకీయ బహిరంగ సభ కాబోతోంది. ఏలూరు నగర శివారు ఆటో నగర్ సమీపంలో దెందులూరు మధ్య ఉన్న సహారా గ్రౌండ్స్ లో ఈ బహిరంగ సభ జరుగుతోంది. మొత్తం 110 ఎకరాల సభా ప్రాంగణం అది. 8 ప్రాంతాల్లో 150 ఎకరాల్లో పార్కింగ్ సెంటర్లతో సర్వం సన్నద్ధం చేశారు. యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు జరిగాయి. సభా వేదికను ఏర్పాటు చేశారు, హెలిప్యాడ్ నిర్మాణం చేశారు, గ్యాలరీలు, సిట్టింగ్ ఏర్పాట్లు, తాగునీరు, హెల్ప్ డెస్క్లు ఇలా అన్ని ఏర్పాట్లతో బహిరంగ వేదిక సిద్ధమైంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో, జగనన్న అభిమానులతో కంపేసి ఉమ్మడి గోదావరి కృష్ణా జిల్లాల నుండి వచ్చిన జగనన్న సైనికులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఉన్నాం. మన జనహృదయ నేత, పేదవారి గుండె చప్పుడు, జనం మెచ్చిన నాయకులు, ప్రజలకి అండగా నిలబడటం తప్పించి మోసం చేయటం తెలియని నాయకులు, ప్రజలకు సేవ చేయటం కోసం.